హలో నమస్తే అండి. ఈరోజు మనం ఈ వీడియోలో అండి విజయవాడ ప్రసాదంపాడులో అండి రెండు మంచి two BHK flats అయితే చూడబోతున్నామండి. ఈ రెండు కూడా మనకి చాలా చాలా బెస్ట్ ప్రైస్కి వస్తున్నాయి, ఎవరు మిస్ చేసుకోవద్దండి, చాలా బడ్జెట్లో వస్తున్నాయి. సో ఈ properties అన్నిటి గురించి ఈ వీడియో చెప్తాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. Welcome to dream house అండి. చూడొచ్చు, ఈ రెండు కూడా two BHK flats అండి. ఇది మన ఫస్ట్ ప్రాపర్టీ అండి. లొకేషన్ వచ్చేసి ఇది ప్రసాదంపాడు అండి. ఇది ఏలూరు రోడ్డుకి ఇది చాలా దగ్గరగా ఉండిద్దండి ఈ ప్రాపర్టీ. ఇది మొత్తం వచ్చేసండి సెవెన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీతో వస్తుంది ఫ్లాట్ అయితే. అలాగే కామన్ ఏరియా వచ్చేసి ఒక ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ వస్తుందండి. అన్డివైడెడ్ వచ్చేసి ట్వంటీ టూ స్క్వేర్ యార్డ్స్ అయితే ఇస్తున్నారండి. ఫ్లాట్ వచ్చేసి మనకి సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. నార్త్ ఈస్ట్ ఫ్లాట్ అండి. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దండి. కేవలం పద్దెనిమిది లక్షలు అండి. ఇది మనకి రిజర్వ్ ప్రైస్ అండి, పద్దెనిమిది లక్షలు అనేది. సో బ్యాంక్లో మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు విజిటింగ్ అన్నీ కూడా ఏర్పాటు చేస్తాము. మీ ప్రాపర్టీ అనేది డైరెక్ట్గా విజిట్ చేయొచ్చు. కింద సెల్లార్ సెల్లార్ చూడొచ్చండి, పార్కింగ్ ఏరియా ఇదంతా కూడా రెసిడెన్షియల్ ఏరియా అండి. చుట్టూ హౌసెస్ అపార్ట్మెంట్స్ అన్నీ ఉన్నాయి చూడొచ్చు. రిజర్వ్ ప్రైస్ ఎయిటీన్ ల్యాక్స్ అండి. అపార్ట్మెంట్ అయితే ఇదేనండి, చాలా బాగుంది. సో చూ మీరు ఏరియా కూడా చూడొచ్చండి, మొత్తం రెసిడెన్షియల్ ఏరియా అండి ఇదంతా కూడా. మీరు ఒకసారి విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. దీనికి సంబంధించిన అన్ని పూర్తి వివరాలు కూడా మీకు చెప్తామండి. అలాగే మన సెకండ్ ప్రాపర్టీ కూడా చూసేద్దామండి. ఇదే లొకేషన్లో మన సెకండ్ ప్రాపర్టీ అండి ఇది చూడొచ్చు. ఇది కూడా ఒక two BHK ఫ్లాట్ అండి. అపార్ట్మెంట్ అయితే చూడొచ్చు. ఇది కూడా చాలా కొత్తగా ఉందండి అపార్ట్మెంట్ అయితే. దీనిలో మనకి ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి బ్యాంక్ ఆప్షన్లో. లొకేషన్ వచ్చేసి ప్రసాదంపాడు అండి. ఇది కూడా ఫ్లాట్ వచ్చేసి మనకి ఫైవ్ ట్వంటీ ఎస్ఎఫ్టీతో వస్తుందండి. అలాగే కామన్ ఏరియా వచ్చేసి వన్ థర్టీ ఎస్ఎఫ్టీ ఇస్తున్నారండి. దీనికి అన్డివైడెడ్ షేర్ వచ్చేసి ఫిఫ్టీన్ స్క్వేర్ యార్డ్స్ అయితే వస్తుంది. ఫ్లాట్ మనకి సెకండ్ ఫ్లోర్లో ఉంటుందండి. East and south facing flat ఇది. చాలా బాగుండిద్దండి ఫ్లాట్ అయితే కనుక. మీరు అపార్ట్మెంట్ చూడొచ్చు, చాలా కొత్తగా ఉంది. అలాగే సెల్లార్ కూడా చూడొచ్చు, పార్కింగ్ స్పేస్ కూడా చాలా ఉందండి, చాలా స్పేషియస్గా ఉంది. ఇది మనకి ప్రైస్ విషయానికి వస్తేనండి ఇరవై ఐదు లక్షల డెబ్బై రెండు వేలు అండి. ఇది రిజర్వ్ ప్రైస్ అండి. బ్యాంక్ ఆప్షన్లో మనకి ఇది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ప్రాపర్టీ అనేది మేము దగ్గరుండి చూపిస్తామండి. సో మీకు ఇంకా ఇలాగే మంచి మంచి properties ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.